బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా సోమవారం సదాశివపేటలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలవేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఆలోచన విధానాలు, సంస్కరణాలు భావితరాలకు స్ఫూర్తిదాయకమని అన్నారు. ముఖ్యంగా దళితుల కోసం, బడుగు బలహీన వర్గాల సమానత్వం, అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేశారని అన్నారు. ప్రపంచ దేశాలు కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకుని సంస్కరణలు అమలు చేస్తున్నారని కొనియాడారు. దళితుల జీవితాలను మెరుగుపరిచేందుకు కృషిచేసి కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఉమా, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు Gonguluri Prabhu, C D C chairman Gadila Ramreddy, market committee chairman Sadakula Kumar, Congress నాయకులు జూలకంటి ఆంజనేయులు, మునిపల్లి సత్యనారాయణ, పట్నం సుభాష్, చిరు, అరుణ్, రాయపాడు రమేష్, తుకారాం, సాబేర్, రఘు, మధుగౌడ్, మున్సిపల్ అధికారులు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఈరోజు మన అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి SANGAREDDY కాన్స్టిట్యున్సీలో సదాశివపేట పట్టణంలో జరుపుకోవడం జరిగింది. పూలహారాలు వేయడం. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, మార్కెట్ చైర్మన్ కుమార్ గారు, SANGAREDDY మార్కెట్ చైర్మన్ రామచందర్ గారు, అలాగే జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నూట ముప్పై నాలుగు సంవత్సరాలైనా మనం జయంతి చేసుకుంటున్నామంటే ఆయన చేసిన కృషి ఫలితం అనే చెప్పవచ్చు. మరి చిన్ననాటి నుంచి కూడా ఆయన దేశ సేవ కోసం ఎన్నో కష్టాలు పడి, ఆ రోజుల్లో కులం అనేది మరి ఒక మహమ్మారి లాగా ఉండే, ఆ కులాన్ని తరమగొట్టి సమాజంలో ప్రతి మనిషి కూడా బాగుపడాలి, అభివృద్ధి చేయ చెందాలి, విద్యలో అందరు కూడా భాగస్వామ్యం కావాలని వారు ఆ రోజు పోరాటం చేసి స్వతంత్ర పోరాటంలో కూడా పాల్గొని, అలాగే ఒక రాజ్యాంగాన్ని రచించి ఈరోజు మనం ఇంతమంది కూడా కలుస్తున్నాం, ఇంత సంతోషంగా జీవిస్తున్నామంటే ఆయన రాసిన రాజ్యాంగమే.
నువ్వు ఆగు ఆగు, ఇది అయినాక షిఫ్ట్ అయినాక
రాజ్యాంగంలో హక్కులు, హద్దులు అన్నీ కూడా పొందుపరిచి మనకు ఎట్లా ఇచ్చిందంటే వెన్న ముద్దలాగా మనకు అప్పచెప్పిన నాయకుడు, మహానుభావుడు మన అంబేద్కర్ బాబాసాహెబ్ గారు. కాబట్టి ఆ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ
తీసుకో ఇక పట్టుకో.